హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నీకు జీతాలు ఎందుకు దండగా, టీచర్లు ఉన్నతాధికారులపై ప్రవీణ్ ప్రకాష్ ఫైర్. జనవరి వచ్చినా ఆగస్టు వరకు మాత్రమే పాఠ్యాంశాలు బోధించినట్లు పుస్తకాల్లో రాసి ఉంది. మీరేం చేస్తున్నారు అంటూ జిల్లా విద్యాశాఖ ఉన్నతాధికారులపై పాఠశాల విద్య ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో శివాలయం ఈస్ట్పాలెం ఎంపీపీ పాఠశాలలో విద్యార్థులు పుస్తకాలు, నాడు నేడు పనులు, మధ్యాహ్న భోజనాన్ని శనివారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా టీచర్లు ఉన్నతాధికారులపై ఫైర్ అయ్యారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు మొదటి పీరియడ్ చెప్పిన తర్వాత నిద్రపోతుంటారు, క్రికెట్ చూస్తుంటారు. ఇక్కడ బోధన సక్రమంగా లేక ప్రైవేట్ బడులు పుష్కలంగా నడుస్తున్నాయని ప్రవీణ్ ప్రకాష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ జీతాలెంత అని RJD Madhusudan Rao, DEO Venkataramana, DYEO Shyamasundar, MEO రవీంద్రలను ప్రశ్నించారు. కోట్లలో జీతాలు తీసుకుంటున్నారు, ఈ మాత్రం బోధనకు కోట్లు చెల్లించడం దండగా. యూట్యూబ్ ద్వారా నేనే చెబితే ప్రభుత్వానికి కోట్లు మిగులుతాయి. నాడు నేడుకు ఆగస్టులో నిధులు మంజూరైనా జనవరి నాటికి పనులు ఎందుకు పూర్తి చేయలేదు, ఎందుకు సస్పెండ్ చేయకూడదని మండిపడ్డారు. సో ఫ్రెండ్స్, జనవరి వచ్చిన ఆగస్టు వరకు మాత్రమే టీచర్లు అయితే స్కూల్స్లో బోధిస్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.